వెరీ రీసెంట్గా నేను పుట్టి పెరిగిన నా సొంత ఏరియాలో కాకినాడలో నా పైన దాడి జరిగింది.
ఓకే, దాడి
ఎందుకు దాడి జరిగింది అని అంటే, ఈ ముగ్గు మీద కొంతమంది వీడియోస్ రిలీజ్ చేశారు. పాయింట్ మీరు ఇదే పాయింట్కి స్టిక్ అయి ఉంటారా?
కి వీళ్ళు చెప్పండి, ఏ యేసుప్రభుని ఇప్పుడు భారతదేశంలో పుట్టిస్తారా ఏంటి?
ఇదే పాయింట్కి స్టిక్ అయి ఉంటారా? ఇప్పుడు మీరు ఏ దేవుణ్ణి అయితే త్రిమూర్తులు అని అంటున్నారో ఇందులో ఒక నినాదం ఉంది, ఒక పాయింట్ ఉంది. ఆ పాయింట్ నేను ఈ రోజు మీ ముందు పెడతాను.
చెప్పండి.
చెప్తా ఉన్నారు. దీన్ని బట్టి శివుడు ఎక్కడ కాదంటాను.
ఎక్కడైనా పుట్టింది అది భారతదేశంలోనే కదా, అదైనా భారతదేశంలో అదే తప్పు అంటున్నాను,
నాకు అర్జెంట్గా శివుణ్ణి ఆరాధించడానికి వీల్లేదంటాను. ఇప్పుడు కొత్త నినాదం తీసుకుని వస్తాం మేము కూడా. శివుడు పాకిస్తాన్ లో పుట్టాడు కనుక, శివుడు పాకిస్తాన్ లో పుట్టాడని కొందరు అంటున్నారు కనుక అర్జెంట్ గా శివాలయాలు మీరు అందరూ మూసేసి మీరు పాకిస్తాన్ వెళ్ళిపోండి అంటే మేము కూడా ఒప్పుకుంటాం.
మీరు చేసేది తప్పు అంటున్నా.
శివుడు పాకిస్తాన్లో పుట్టాడు, మీరు హిందువులంతా పాకిస్తాన్కి పోండి. ఇది పాస్టర్ రవీంద్రనాథ్ గారి మాట. కానీ ఇది అజ్ఞానం పుట్టించిన మాట. ఎందుకంటే శివుడు పుట్టినవాడు కాదు. శివుడికి జన్మము లేదు, అంతము లేదు. వేదాలు చెబుతున్నాయి,
న తస్య జన్మ మృత్యుః న తస్య సమానం.
శివునికి జననము లేదు, మరణము లేదు, ఆయనకు సమానుడు లేడు. శివుడు ఎవరి దేశానికి చెందినవాడు కాదు, ఆయన ప్రపంచానికి చెందినవాడు. కాబట్టి రవీంద్రనాథ్ గారు, మీ మాటలు భక్తుల మనస్సులకు కత్తిపెట్టినట్టే. కానీ శివుడు భక్తుల్ని రక్షించేవాడు, ఆయనకి అవమానం కాదు. మీ అజ్ఞానం మాత్రమే బయలుపడుతుంది. భారత భూమి అంటే భక్తి భూమి, శివుడంటే విశ్వం తానే. మా సమాధానం ఒక్కటే, శివుడు పాకిస్తాన్లో పుట్టలేదు. శివుడు సృష్టికి ముందే ఉన్నాడు. ఆయనలోనే పాకిస్తాన్ ఉంది, భారత్ ఉంది, విశ్వం ఉంది, ప్రపంచం ఉంది. శివోహం శివోహం అంటే నేనే శివుణ్ణి. ప్రతి ప్రాణిలో శివుడు ఉన్నాడనేదే సత్యం. భక్తుల.